Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారి ఆధ్వర్యంలో దర్శిలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది.
ఇవాళ మేము దర్శిలో నిరుద్యోగ యువత కోసం వారికి ప్రచార సమయంలో వారి తల్లిదండ్రులకి ఇచ్చిన హామీల్లో భాగంగా ఇక్కడ జాబ్ మేళా నిర్వహించాము.
ఈ జాబ్ మేళా ప్రతి ఆరు నెలలకు ఒకసారి నిర్వహిస్తామని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు తెలియజేయడం జరిగింది.
ఇది జాబ్ మేళా ఒకటే కాదు, ఎంప్లాయ్మెంట్ సెల్ ఒకటి ఏర్పాటు చేశాము. మేము హెచ్ఆర్కో అనే సంస్థతో జతకట్టాము. ఆ టీం ఎల్లప్పుడూ దర్శిలో అందుబాటులో ఉంటారు. వారు గడప గడపకి వెళ్ళి నిరుద్యోగ యువత ఎవరున్నారు వారి వివరణ సేక డేటా అంతా సేకరించి వారి ఉద్యోగ అర్హతలను బట్టి ఇట్లా మేము ఫోర్ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి జాబ్ మేళా అందులో భాగంగా ఏర్పాటు చేస్తున్నాము. మా మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక పారిశ్రామిక వాడ వస్తుంది, వలసలు తగ్గుతాయి, ఉపాధి అవకాశాలు వస్తాయని మాట ఇవ్వటం జరిగింది. అది కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఈ జాబ్ మేళాను ఏర్పాటు చేశాము. దర్శి నియోజకవర్గంలో ముఖ్యంగా దొనకొండ, కురిచేడులో ఉపాధులు లేక చాలా మంది వలసలు పోతున్నారు. మా కూటమి ప్రభుత్వం రేపు ఇరవయో తారీఖుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు. ఈ వంద రోజుల్లో వందకు పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, పీఎం నరేంద్ర మోడీ గారి సహకారంతో ఒక ప్రజా పాలన సాగుతోంది. వారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా మాకు చేతనైనంత సాయం చేయాలి, కృషి చేయాలి అని ఈ మహాకార్యానికి శ్రీకారం చుట్టాము. ఇక్కడ స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎంతో కొంత మేలు జరుగుతుందని తప్పకుండా నేను భావిస్తున్నాను. యువత అందరూ పార్టీలకు అతీతంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మేడం, ఈ రోజు ఎంతమందికి
మొత్తము మొత్తం జాబ్ మేళాకి పద్నాలుగు వందల పైగా రిజిస్టర్ రిజిస్టర్ అయ్యారు. దర్శి నియోజకవర్గమే కాకుండా ఎర్రగొండపాలెం, మార్కాపురం, విజయవాడ, బొబ్బిలి అందరూ వచ్చారు. కానీ మొదట దర్శి నియోజకవర్గం వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నాము. వారికి కూడా అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.